నీ చేతిలో మసి లేకున్న తల్లి.
ఏడాది దిగేది గుప్తానా?
ఏంది సార్?
ఆడ మోనీ చేసిన ఇటుగా దిగుతుంది దావుందా?
అట్టగా స్వామి,
ఏం దిగేది?
ఆ బొట్లకి దిగేమి ఇట్లా చెప్తాను.
అట్టగా స్వామి అంటే నేను వాకు కోరుతున్నా.
ఎవరిదా
అంటే మా కొల్లాపూర్ ఎలా ఉంది కదా, నా మనసులోకి రమ్మని చెప్పి తలుచుకుంటున్నా స్వామి.
వచ్చేసిందా? ఏడుందమ్మా?
నా మనసులో ఉంది, అంటే నా ఆత్మలో.
ఓహో, అమ్మ అత్తలోకి వచ్చేసింది అంటదమ్మా.
తల్లి, నీ చేతిలో మచ్చ రేకున్నది.
మచ్చరేఖ నా చేతిలో సేవక
అవును తల్లి, అవును తల్లి.
అమ్మా
చూడరా, నా చేతిలో మచ్చరేఖ ఉందట.
సతీ పురుషుల రేఖ చల్లగా ఉన్నది.
మచ్చరేఖ ఉందట, మచ్చరేఖ.
పచ్చరేఖ. ఓ ఇదే, ఈ రేఖ నాకు తెలుసు గుప్తానా.
నీకు తెలుసునా?
ఏం రేఖ తెలుసా నీకు?
ఇదేం రేఖ?
ఇది మచ్చరేఖ.
ఇది మచ్చ రేఖ, ఇది డబ్బా రేఖ, ఇది ఇత్తల రేఖ, ఇది ఇనప రేఖ, ఇది ప్లాస్టిక్ రేఖ.
ఆ రేఖలు కాదు, అష్టగుణంలో రేఖలు.
చూడు స్వామి, ఆడవారికి ఏ మచ్చ ఉంటే ఏ మేలు జరుగును, ఏ చెడు ఉంటే ఏ చెడు జరుగును చెప్పి అష్ట సామాజిక శాస్త్రము చెప్తున్నావు.
చెప్పవమ్మా, నువ్వు చెప్పవమ్మా, వాని మాటలతో విని.
నా వద్దులేమ్మా.
అదే ప్రకారం చెప్తా తల్లి.
అలాగేనమ్మా.
సఖియారో సామోత్రేక, సఖియారో సామోత్రేక, దేశం బమ్మ చెప్పేదానవే. ఓ సఖియారో సామోత్రేక, సంపదే కలుగునమ్మ. అమ్మా లక్ష్మీదేవి,
ఏమిటమ్మా
నీ సేవకు నేను బుట్ట నేల పెట్టాను తల్లి.
కింద
అంటే కింద అని పెట్టాడమ్మా.
అట్లా కింద పెట్టాడు కదమ్మా, ఇప్పుడు చూడు పైన పెట్టుకున్నాడు చూడు. చాలా భక్తిలో ఉన్నాడు చూడు.
చాలా మంచివాడు తల్లి.
చెప్పు అమ్మా.
కన్ను కొట్టాలమ్మా నా బట్ట.
కన్నా అక్కడ చూడద్దమ్మా నువ్వు.
సరే తల్లి, చూడు తల్లి, ఆడవారికి సిర్రావిడికి స్త్రీకి స్త్రీ సంపద, ధనం ఎందుకని, ధాన్యం ఎందుకని, పిల్లా పాప ఎందుకని, గొడ్డు కోది ఎందుకని, సంసారం అంతా కూడా సకల సంతోషంతో ఉంటుంది.
అలాగే ఆడవారికి సిర్ర పెట్టుకుంటే ఏముంటుంది అంటే ధనం ఎందుకని, ధాన్యం ఎందుకని,
అదే స్త్రీ సంపద అంటారు.
అది స్త్రీ సంపద. లేదమ్మా, ఆడవారికి ఏ మచ్చ ఉన్నా ఏ చెడు ఉన్నా చాలా బాగా చెప్తున్నావు.
అవును తల్లి, అవునమ్మా.
మరి ఇంకా చెప్పవమ్మా.
అదే ప్రకారంగా చెప్తాను నేను. కంటిలో పెలాటియోన, కంటిలో కంటిలో మెలకయున్న కనురెప్పలు కలిసియున్న మామాయవి సారి బొమ్మ లలునాయవి. కంటిలో మెలకయున్న కనురెప్పలు కలిసేయున్న మామాయవి సారి బొమ్మ లలునాయవి సారి. అమ్మా లక్ష్మీదేవి, మీ సేవకుడు ఏమైనా బుట్ట ఏమైనా కింద పెట్టాడా?
కింద మా సేవకుడా ఎప్పుడు కింద పెట్టే అలవాట్లేదా మనకి?
అవును మీ ఎక్కడెక్కడో చేతులు వేసినట్టు కూడా అనిపిస్తా ఉంది తల్లి,
ఎక్కడెక్కడో
చేతులు వేసినట్టు అనిపిస్తా ఉంది.
నీ దేవుడు నీ మదిలోకి వచ్చి ఎక్కడెక్కడ చేతులు.
అవును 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 తల్లి.
ఎంత భక్తిలో ఉండవమ్మా నువ్వు.
అవునమ్మా.
సరే ఇంకా చెప్పవమ్మా.
చూడు తల్లి, కుడి కన్ను మెల్లయున్న అలా కనురెప్పలు కలిసి ఉన్న స్త్రీ వ్యభిచారి అంటారు.
కుడి కన్ను మెల్ల ఉన్నా వ్యభిచారా? వ్యభిచారంటే
తల్లి భయం లేదు, తండ్రి భయం లేదు, అత్త మామల భయం అసలు లేకుండా తలని స్నానం చేసి తల నున్నంగా దువ్వి సెల్ ఫోన్ తీసుకున్నానుకో, హలో
లేకుండా చేసి దువ్వి
హలో అబ్బా, ఇక్కడ రొంపిచల్ల దగ్గర ఉన్నా.
ఎక్కడున్నా? అక్కడే ఉండి అక్కడికే వస్తా.
ఓహో, నాకు అర్థమైంది. అటువంటి లక్షణాలున్న స్త్రీని లేదమ్మా, ఆడవారికి ఏ మచ్చ ఉన్నా, ఏ చెడు ఉన్నా, ఏ అంశం తిరిగినా చెప్తున్నావు కదా, మరి ఇంకా చెప్పవమ్మా.
వ్యభిచారి అంటారు. ఆవిడ తల్లి. అవునమ్మా, అదే ప్రకారంగా చెప్తాను నేను. మొక్కోనా తొడియలయొల్లా, మొక్కోనా తొడియలయొల్లా, పొడి గోప మొత్తరమ్మ మోసంబే వెలుగునే. తకయారో కామోత్రిక చేత్రం బోలిన గొప్ప చెప్పేదా వినము. తగడ తగడ చెప్తా.
ఏమిటమ్మా?
అమ్మా లక్ష్మీదేవి.
ఆడవారికి ముక్కు మీద చుడి, అది ఎలా ఉంటుంది?
అవును తల్లి.
అది ఉంటే ఏమోను తొందరగా చెప్పవమ్మా.
చూడు తల్లి, కొన ముక్కు ఎర్రగా ఉన్నా లేక ముక్కును సత్తు కట్టున్న స్త్రీకి కోపం ఎక్కువ.
ఉన్నా సత్తుగాన స్త్రీకి కోపము
అంటే ఆవిడ కోపిష్టాలు కూడా అంటారు. అంటే కొడుదున లేక కొంచెం చెప్పినటువంటి లక్షణాలు కలిగి ఉంటాయి.
ఆయనలో ఉంటాయి.
అది అటువంటి లక్షణాలు స్త్రీని కోపిష్టాలు అంటారు.
లేదమ్మా, చాలా బాగా చెప్తున్నావమ్మా. లేదమ్మా, చాలా బాగా చెప్తున్నాం, చెప్పవమ్మా.
అందరు చూస్తారు, గమ్మున కూర్చో, బాగా కూర్చో.
అదే ప్రకారం కూడా చెప్తాను నేను. కొడిరమ్మున తొడియల్ల యొల్న, కొడిరమ్మున తొడియల్ల యొల్న, రోగి రాలు నగునే రోగాలు తప్పవే. కొడిరమ్మున తొడియల రోగి రాలు నగునే రోగాలు తప్పవే.
అమ్మా తిరుపలాచార్య, ఆడవారికి రొమ్ము మీద సుడ
అమ్మా లక్ష్మీదేవి, ఆడవారికి కుడిరమ్మున మచ్చగలిగిన స్త్రీకి రోగితరాలు అంటారు.
అంటే
అంటే ఆమెకి ఎప్పుడు రోగాలి, కడుపు నొప్పి కానీ కాళ్ళు నొప్పి కానీ జ్వరం కానీ ఏదో వంకర పెట్టుకొని ఇంటికి హాస్పిటల్కి తిరుగుతూ అలా మంచాన్ని ఉంటారు.
ఎప్పుడు రోగమే, ఆమెను రోగిస్తున్నారంటే లేదమ్మా, చాలా బాగా చెప్తున్నావు తల్లి.
రోగిస్తే అంటారు. అప్పుడు తల్లి
అదే ప్రకారంగా భక్తులకు మనవి, ఈరోజు ఈ నాటకాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తాం చెప్పవమ్మా.
చూడు తల్లి, అదే ప్రకారం కూడా చెప్తాను నేను. ఏ పోనా తొడియల్ల జొన్న, ఏ పోనా తొడియల్ల జొన్న, నీకే దెబ్బలమ్మ ఎలు నాకే.
ఏమిటమ్మా?
ఆడవారికి ఏపుల సుడి, దెబ్బల సుడి, అదే లేక గుద్దుల సుడి అని కూడా అంటారు.
ఆడవారికి ఈ పురుషుడు అంటే అలా ఉంటే ఏమవుతుంది
చూడ తల్లి, అలా ఏపుల మచ్చ ఉన్న స్త్రీకి రేపటాలు కానీ మాపటాలు కానీ ఏదో ఒక జాములు దెబ్బలు పడితేనే మాట అంటారు,
స్త్రీకి? అవునా తల్లి?
లేకపోతే మాట
లేదమ్మా, ఆడవారికి ఏ మచ్చ ఉన్నా ఏ చెడు ఉన్నా ఏ అద్భుతాలు చాలా చెప్తారు కదా.
అవును తల్లి, అవునమ్మా.
మరి ఇంకా చెప్పవమ్మా?
చూడు తల్లి, ఎంతవరకు ఆడవారికి ఏ మతం అంటే ఏ మేలు జరుగు, ఏ చెడు జరుగు చెప్పినాను కదా, అదే ప్రకారం కూడా చెప్తాను నేను.
మా ఇది ఇంకేమా
అవునా స్వామి?
ఇంకమ్మా బరువుదినా?
అలా పట్టు తల్లి,
ఓ లే, దించమంటే దొంగ.
అదే ప్రకారం చెప్తాను మేము.
చదవమ్మా.
పొట్టు నా తొడి ఎల్లయొన్న, పొట్టు నా తొడి ఎల్లయొన్న, బిడ్డలే తప్పదమ్మ కొడియాలు ఎందునా.
ఒడ్డు నా తొడి ఎలయున్న బిడ్డలే అదకరమ్మ కొడురాలు
బిడ్డలో దక్కరమ్మ
అమ్మ నచ్చింది.
వెలుపులాచారి ఆడవారికి
ఆడవారికి బొడ్డు నరం, గుడ్డు నరం, రెండు నరములు పుట్టి ఉంటాయి. అలా గుడ్డు నరం బిడ్డలలో ఉన్న వారికి బిడ్డలు పుట్టరు తల్లి.
ఉన్న గారికి బిడ్డలు పుట్టరా?
ఒకవేళ పుట్టినా కానీ తక్షణమే చనిపోతారని కూడా అంటారు.
నిజమా తల్లి?
అవును తల్లి,
లేదమ్మా, ఆడవారికి ఏ మచ్చ ఉన్నా చాలా చెప్తున్నావు కదా, మరి ఇంకా చెప్పవమ్మా.
అవును తల్లి. చూడు తల్లి, ఎంతవరకు ఆడవారికి పై భాగంలో ఏ మతం ఒకటి ఏమని చెప్తున్నాను కదా, ఇంకా లోపల భాగం అంటే కింద భాగంలో చెప్పాలి.
అంటే లోపల కూడా ఉంటాయా?
అవును తల్లి, అదే ప్రకారం చెప్తాను నేను.
చెప్పవమ్మా.
లోతడలో మేకల రెండు తన మొగుడు దత్తునమ్మ, తన మొగుడు దత్తుని. రెండు పెనుబాబుల తలసేయున్న తన భరతే
అదేమిటమ్మా?
అమ్మ లక్ష్మి, ఆడవారికి లోతడు ఎందున రెండు నలమలి పెనబడి ఉంటాయి.
ఆడవారికి అంటే
ఆ నలమలి పెనుబాబులి అంటే పెనుబాబులు పడిన స్త్రీతో తన భర్త కానీ లేకుంటే పరాయ పురుషు కానీ ఎవరో కలిసి సంభోగం చేసినట్లయితే తక్షణమే చనిపోతారు తల్లి.
పెనుబామలై స్త్రీకు అంటే ఆ పెనుబాములు ఎప్పుడు పెనబడతాయో తన కట్టుకున్న భర్త చనిపోతాడా?
అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా,
లేదమ్మా, ఆడవారికి ఏ మచ్చ ఉన్నా ఏ చెడు ఉన్నా చాలా బాగా చెప్తున్నా తల్లి.
అవును తల్లి.
మరి ఇంకా చెప్పవమ్మా.
అదే ప్రకారంగా చెప్తున్నాను నేను.
అలాగే.
అరికాల్లో తొడియల ఎల్ల, అరికాల్లో తొడియల ఎల్ల, అత్తమామలు సత్తురమ్మ వాయిల్లే హతమౌనే. అరికాల్లో తొడియల ఎల్ల, అత్తమామలు సత్తురమ్మ వాయిల్లే. అరికాల్లో తొడియల ఎల్ల, అత్తమామలు ఆ ఇల్లే హతమగును.
ఓహో, అరకాల తొడగల కింద అత్తమామల సత్తోనమ్మ ఆదిలే నాశనమా.
తకడ తకడ జంప మనసులే ఆడవారికి కుడికాలి పాదం ఎందరూ కూడా మచ్చగలగడు స్త్రీ ఎప్పుడు పుట్టిన వదిలి అత్తగారి నగరిలో కుడికాలి పాదం మోపుతాదు ఆ నగిరంతా కూడా సర్వనాశనమేనే కొమ్మ.
అదేమిటమ్మా హరికాలు స్త్రీకి మోపుతాదు. నిజమా?
అవును తల్లి.
చాలా బాగా చెప్తున్నావు తల్లి.
అవునమ్మా.
మరి ఇంకా చెప్పవమ్మా?
చూడు తల్లి, ఆడవారికి ఏ మచ్చ ఒకటి ఏ మేలు చెప్పినాను కదా, అదే ప్రకారం చెప్తాను నేను.
చెప్పావు కదా. అలాగేనమ్మా.
శ్రీ వెంకటేశ్వర సరికొండవాస రావయ్య రాజగిరి రఘురామచంద్ర మందలాగిరివాస మహనీయ వాస ఎత్తుగా బలికేవు మేలు కొండయ్యా నీకు వృక్కెదను నాకు వాకియరయ్యో. కొల్లాపురి ఎల్లమ్మ కొలిచెదనమ్మ మదిలోన క్లేశము మానవే తల్లి.
చెప్పవమ్మా.
ఒక్క పురుషుడు నీకు ఏ కొలుకు చెందేనో అతనటువంటి వాడని అడిగితివేయమ్మా.
అటువంటి వాడు అడుగుతున్నానమ్మా.
అంటే నీ భర్త ఎటువంటి వాడని అడుగుతున్నావు కదా.
అవునమ్మా.
చూడు తల్లి, నీ భర్త అంటే ఇంద్రనీల దేహము గలవాడు నీ భర్త.
ఇంద్రనీల గృహము, చెక్కు చక్రము, చింతామణి, వైకుంఠము, రాముడు.
భుజమని చెక్కు చక్రము, బొడ్డును చింతామణి, అరిచేతిలో వైకుంఠము, అరికాల్లో దామర పుష్పము కలిగిన వాడు నీ భర్త.
నిజమే తల్లి.
ఇటువంటి వానికి భార్య వండుకొని ఎందుకు తల్లి? ఇదిరు కాకుండా నీ భర్త దశ అనగా 10 అవతారాలు ఇచ్చిన వాడు నీ భర్త.
నిజమే తల్లి.
ఆ 10 అవతారాలు కూడా చెప్తాను నేను.
చెప్పవమ్మా.
మత్స్య, కూర్మ, వరహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ భౌతిక అవతారాలు ఇచ్చిన వాడు నీ భార్య, నీ భర్త.
మత్స్య, కూర్మ, వరహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ. నిజమే తల్లి.
అటువంటి వారికి నువ్వు భార్య వండుకొని ఎందుకు తల్లి మగమంతా ఇంత నలుచుకుంటున్నావి?
అవునమ్మా. అమ్మా వెరుకులాచారి, నిజమే నీవు చెప్పిన మాట ప్రకారంగా నా స్వామి దశ అవతారాలు కలిగేవాడు.
చూడు తల్లి, నీ మనసులో ఏదో సందేశం ఉంది. అవును తల్లి, అవును కదా.
అటువంటి వానికి నేను భారీగా ఉన్నాను కదా.
భార్య వండుకొని నీ మనసులో ఏదో ఒక సందేశం ఉంది, మగమంతా నలుచుకుంటున్నావు, చెప్పలేకున్నావు.
ఈనాటికి నా మనసులో ఒక సందేహం ఉందమ్మా. అవునమ్మా.
నీ మనసులో ఏముందో అదే ప్రకారం తెలుసు.
చెప్తావు కదా.
అవును తల్లి.
అమ్మా వెరుకులాచారి, నా మనసులో ఉన్న మాటలు చెప్పే వరకు నీవు అడిగినట్టుగా బంగారు రత్నాలు, ముత్యాలు, వజ్ర వైరములు, గోమేధిక, పుష్పరాకత, మరకత మాణిక్యములు కాకుండా ఇదిగో మా తండ్రి చేపించిన వనమాల దండ, ఇది నా పెళ్ళికి చేపించాడు మా తండ్రి, ఇది కూడా నీకు ఇస్తానమ్మా.
ఏమిటమ్మా? అవునే, అవును తల్లి, ఇస్తానని చెప్తానే ఉండవు, ఇచ్చేది లేపాలి తల్లి.
నిజంగా చెప్తే
అవునా? సరే, నీవు ఏది అడిగినా కానీ అదే ప్రకారం చెప్తాను మరి.
అలాగేనమ్మా, చెప్తున్నానమ్మా.
అందుకు చెప్తాను కానీ
అమ్మా మా తల్లి మెరుపుల సాలియే నిన్ను మరి మాట్లాడలేదా మానియా. అయ్యో ఓ తల్లి ప్రీతి ఉన్నదో లేదో తీరా తెలపావే.
అవతలి
నా భర్తకు నా మీద ప్రేమ ఉందో లేదో చెప్పవమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, అంటే నీ మనసులో ఉన్న ముచ్చట చెప్పినా కానీ నీ తండ్రి గారి చేసిన వనమాల చంద్రహారం ఇస్తానంటావు.
నా భర్తకు నా మీద ప్రేమ ఉందో లేదో చెప్పు.
అదే ప్రకారంగా చెప్తాను నేను.
అలాగేనమ్మా.
నీకు నేను చెప్పేదాని.
అమ్మా వెనుకలాచారి మన చోళ్ళ తాత చెప్పవే ఓ మగవాది ఓ పూల గొప్పవే.
అమ్మ లక్ష్మీదేవి, ఓ
అనుమాన ఎందుకే అమ్మారో.
శ్రీహరి అమ్మా మార్గమోతాను పోయి పూల తోటలు అవునమ్మా.
అమ్మా వెరుకులాచారి, ఆ వెన్నులే వెళ్ళ బాధగా ఉంది తల్లి. అమ్మ వెళ్ళాలా వేడిని దోచానే
అవును తల్లి.
వెన్నోని వెళ్ళాడు సోతోనా ఎన్నోని ఆ కన్నారో నా మీద ఉన్నట్లు చెప్పావే నన్ను మళ్ళీ పాడే
అవును తల్లి. అవునమ్మా.
అదేమిటమ్మా?
అమ్మా హరి తానితో అమ్మా ఒక్క ఒక్క నా తేనె కొరచెత్తు కొమ్మ.
తల్లి. కరుణాలే వాడు
అమ్మా లక్ష్మీదేవి.
అవునమ్మా.